మూసీ నది ప్రక్షాళన అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. మూసీ ప్రక్షాళన అతిపెద్ద కుంభకోణమని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని అదే స్థాయిలో తిప్పికొడుతున్న అధికార పక్షం పదేళ్లలో మూసీ ప్రక్షాళన ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. అసలు DPR కాని ప్రాజెక్టుపై అవినీతి ఆరోపణలు ఎలా చేస్తారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు.
సుధీర్ రెడ్డి ఎడవాయన ఈడున్నాడు. ఇక సుధీర్ రెడ్డి సాబు చైర్మన్ ఉండే దానికి మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన నాయకత్వంలోనే చేసినాం. మొత్తం లెక్క తీపిచ్చిన ఒకసారి. నేను అప్పుడు మున్సిపల్ మంత్రిని, కేసీఆర్ సార్ చెప్తే మేమిద్దరం లెక్క తీసినాం. సుధీర్ అన్న వచ్చి చెప్పిండు, అన్న వాస్తవం చెప్తున్నా, చాలా మంది పేదోళ్ళకి డిస్టర్బ్ అవుతుందన్న, మరి మనం ఆలోచించాలే, కరెక్ట్ కాదన్నాడు. ఇక నువ్వు నేను అనుకున్నాడు కాదు, కేసీఆర్ సార్ దగ్గరికి పోదాంపా అని చెప్పి ఇద్దరం పోయినాం. సార్ దగ్గర పోయి పెట్టినాం లెక్క. సార్ ఒకటే చెప్పిండు, ఇక అది పక్కకు పెట్టురు మీరు, ఎందుకంటే చేయగలిగితే మన పేదోళ్ళకి మంచి చేయాలి కానీ మనం అనవసరంగా వాళ్ళ నాగం చేయొద్దు, వాళ్ళ బతుకులు రోడ్డు మీద పడేయొద్దు, దయచేసి ఆ పని పక్కకు పెట్టండి అని చెప్తే ఇద్దరం అన్ని డిజైన్లు గీపించినాం, అన్ని పెట్టినాం 2020 నాటికే. కానీ పక్కకు పెట్టినాం, ఎందుకంటే గరీబోళ్ళకు నష్టం అవుతుందంటే వద్దు అన్నాడు కేసీఆర్ అని చెప్పి పక్కకు పెట్టినాం. రాగానే 1,50,000 కోట్ల దుకాణం మొదలు పెట్టిండు. అసలు నాకు తెలియక అడుగుతా, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్టుకు మేము లెక్క కట్టింది 16,000 కోట్లలో అయిపోతుందని లెక్క కట్టినాం. మరి ఇవాళ ఎగ్దం 10 రెట్లు ఎట్లా పెరిగింది? సమాధానం చెప్పేటోడు లేడు. కాంగ్రెస్ వాడు తెచ్చిన చట్టమే ఉంది, ఇల్లు గుల కొడితే దాని విలువకు మూడింతలు ఇవ్వాలి, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇవన్నీ చేయకుండా 5 లక్షల రూపాయలు మీరు తరలిచిపోయేందుకు 5 లక్షలు అదనంగా ఇవ్వాలి. ఇవన్నీ చెప్పాలి, మీకు ఇట్లనే పబ్లిక్ హియరింగ్ పెట్టి చెప్పాలి. అంతేగాని సాటుగా వచ్చి రాసుకుంటాం, సర్వే చేస్తాం, మా అయ్య జాగీర్ లెక్క ఎటు పడితే అటు చేస్తాం, తెల్లారి పోలీసు వాళ్ళని పెట్టి బుల్డోజర్ పంపుతామంటే చూసుకుంటా ఊకునేందుకు కేసీఆర్ గారు మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేము. మీతో పాటు ఖచ్చితంగా కొట్లాడతాం ఈ ప్రభుత్వం మీద అనే మాట, ఒక్క ఇల్లు కూడా డిస్టర్బ్ కాకుండా కొట్లాడతామనే మాట నేను మీకు ఇస్తా ఉన్నా.
ఈడ 1.5 లక్షల కోట్లకి ఎస్టిమేటే వేయలే. ఈ కేటీఆర్ ఏడు చదువుకుంటే అర్థం కావాలి. అమెరికా పోయిన డౌట్ ఏంటంటే అక్కడ గుంటూరులో చదువుకున్నట్టుండు, అమెరికా పోయినట్టు చెప్పి యాక్షన్ చేసిండు. ఆ DPR కాదు, 1.5 లక్ష కోట్లైనా ఖర్చు పెట్టాలి. నా డిమాండ్ సీఎం గారికి, 1,00,000 కోట్లు కాదు ఎంతైనా పెట్టు నువ్వు, మేము బతకలేకపోతున్నాం నల్గొండల. దాని DPR ready కాలే, లోన్ లేదు, ఏం లేదు. 25,000 కోట్లు ఏడికెళ్ళి ఇస్తారు? ఈ మూసికాలు తీసుకుపోయి ఆయన రిజిస్ట్రేషన్ చేయాలి ఢిల్లీకి. ఈ కమిషన్లకు అలవాటు పడి 1,00,000 కోట్లు 1.5 లక్షల కోట్లు అంటుడు. 1,00,000 కోట్లు 1.5 లక్షల కోట్లు ఓడదన్నా కేటీఆర్? ఎంతైనా ఖర్చు పెడుతున్నాం, కోటి మంది కోసం ఎంత ఖర్చు పెట్టినా తక్కువనే. మీ పార్టీ ఉండదు, ప్రతిపక్ష నాయకులు లేడు, ఉన్న కేసీఆర్ పేరుకుంటాడు తప్ప ఆయన రాడు. వస్తే ఇలాంటి ప్రశ్నలతోనే మళ్ళా లేవకుండా చేస్తాను నేను. మూసిని 10 ఏళ్ళు ఎందుకు పండబెట్టాం? అప్పుడంటే ఆంధ్రోళ్ళు పండబెట్టిను, నువ్వు ఎందుకు మూసి క్లీనింగ్ చేయలేదు? మీరు చేస్తుంటే మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు ప్రజల్ని? ప్రజల్ని ఒప్పిస్తాం, బతిలాడతాం. ఇది దీంతో మీకు కూడా రోగాలు వస్తాయి. మూసి పక్కన ఉంటే మీకు ఇక్కడ ఇల్లు ఇస్తాం, ఓ 20,000 సాయం చేస్తాం, మీరు ఎక్కడ కట్టే డబుల్ బెడ్రూమ్ మీకు ఇచ్చిన స్కూల్ పెడతాం. ఇవన్నీ చేయాలని ప్లాన్ చేస్తున్నాం మేము. మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే ఏ మానవత్వం ఉన్న మనిషి అయినా అప్రిషియేట్ చేస్తాడు. కానీ మీకు ఎక్కడ పోయినరు మీరు? గతంలో చెప్పినట్టు మాయమైపోతున్నాడో మనిషి అన్నవాడంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళని, హరీష్ రావుని, కేటీఆర్ని చూస్తుంటే అసలు మానవత్వం మనుషులు అనేవాడు ఉన్నాడా అని. ఒక్కసారి నల్గొండకు రండి.